ఒకసారి గొల్లగూడెం సంఘ పెద్దలు లేకుండా ఒకసారి గొల్లగూడెం సంఘ పెద్దలు
గొల్లగూడెం సంఘ పెద్దలు.
త్వర త్వరగా స్టేజ్ మీద రావాలి, స్పీడ్గా స్టేజ్ మీదకి రావాలి, స్పీడ్గా రావాలి.
ఇంతటి పరిచర్య గొల్లగూడెంలో జరుగుతుందంటే సంఘము, సంఘ పెద్దలు కూడా చాలా సపోర్ట్.
కారణం స్పీడ్గా రావాలి.
త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి. సంఘ పెద్దలు పిలవకుండా వచ్చేసేయండి త్వర త్వరగా.
నేను పిలవకుండా రావాలా? దా స్పీడ్గా రావాలి.
పేరు పేరును పిలవలేను కానీ రావాలి, రావాలి.
వచ్చేలా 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 వచ్చేలా. ఇది ఆగదనుకుంటా.
మీరు అండి యేసుబాబు గారు చెప్పట్లు సంఘ పెద్దలందరికీ, పెద్ద పెద్దోళ్ళు అందరూ.
రావాలి, సుందర్ గారు స్పీడ్గా రావాలి.
నిజంగా
భాగ్యరాజు గారు, ప్రెసిడెంట్ గారు ఎక్కడున్నారు? భాగ్యరాజు గారు,
నాగేష్ గారు,
నాగేశ్వరరావు గారు అక్కడ త్వర త్వరగా
కూరాకుల నాగేష్ గారు, ఇంకా ఎవరు, ఇంకా ఎవరు?
స్పీడ్గా రావాలి, స్పీడ్గా త్వరగా. ఇంకా
జాలయ్య గారు, జమలయ్య గారు రావాలి. తర్వాత ఇంకెవరైనా దయచేసి మన్నించండి, గొల్లగూడెం సంఘ పెద్దలు చూడండి, మన కోసం ఎంత ప్రయాసపడతా ఉన్నారు వీళ్ళు. చప్పట్లు కొట్టండి. మనందరూ ఇంత ఆశీర్వదించబడ్డానికి ఇంతటి ఘనతకు కారణం. చప్పట్లు కొట్టండి నాన్న. సంతోషంగా లేదా? నాకైతే బీ హ్యాపీ, వెరీ హ్యాపీగా ఉన్నా నేను. మేము ఎవరినైనా మర్చిపోతున్నామేమో ఒకసారి ఉంటే రండి పైకి. గొల్లగూడెం తిరుపతిరావు గారు, తిరుపతిరావు గారు, తిరుపతిరావు గారు రావాలండి. కాసులు గారు రండి.
రావాలి. సంఘ పెద్దలు అనగానే అందరూ వస్తారు. Mandinchu agni Ministryకి కుటుంబము మీరందరూ. మళ్ళీ మళ్ళీ పిలుస్తున్నా తిరుపతిరావు గారు. ఇంకెవరైనా మేము ఒకవేళ మర్చిపోతున్నామేమో, లేని వారు వచ్చాక ఒకసారి మాకు జ్ఞాపకం చేయండి. యవనస్తులు మీరు, మేము ఎవరినైనా మర్చిపోతే దయతో క్షమించండి. దయచేసి మనం మన్నించరండి. నాగరాజు, రాజేషు ఈరోజే పుట్టాడు బిడ్డ, రా. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఒక్క 10 minutes time ఇవ్వండి, క్లోజ్ చేసేస్తాం. మల్లికార్జున్ నాన్న, మేము పేరు పెట్టి పిల్లలేము. ఒకవేళ గుర్తుండదు కదా, మీరు మనుషులంటే తెలుసు కానీ పేర్లు అంత సుపరిచితం కాదు. చప్పట్లు కొట్టండి. ఈ Mandinchu agni Ministry రావాలి. భాగ్యరాజు గారు త్వరగా త్వరగా. యవన పిల్లలు మీరు దగ్గరుండి చూసి తీసుకురండి. త్వరగా పరిగెత్తండి, త్వరగా త్వరగా. మరి మా బావగారు కూడా రావాలి, త్వర త్వరగా. శ్రీను గారు హైదరాబాద్ నుంచి వచ్చారు మా బావగారు. మా తమ్ముడు శ్యాంబాబు పిల్లవాడు.
సౌండ్ బాక్స్ని ఇంతటి సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసిన ఎలీషా అన్న రండి. ఒక్క 5 minutes. నిజంగా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది అందరినీ ఇలా అప్రిషియేట్ చేయటం. త్వరగా తమ్ముడు సంపత్ ఎడ్వర్డ్ గారు కూడా, శివయ్య గారు, అయ్యా నేను చెప్తున్నాను, మాకు ఒకసారి గుర్తుండొచ్చు. ఇంత ఆలోచనలో గొల్లగూడెం సంఘ పెద్దలంటే అందరూ మీరు వచ్చేస్తే బాగుంటుంది. వల్లభ శివయ్య గారు ఉంటే త్వరగా స్టేజ్ మీదకి రండి, చప్పట్లు కొట్టండి. వాళ్ళు వాయిస్తేనే కొడతారా? బాబీ, యేసు బాబు గారు చప్పట్లు కొట్టున్నాను. నిజంగా ప్రభునందు ప్రయాస ఎప్పుడు కూడా చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ 100 రోజులు 50 రోజులు మీరు మాతో చేసిన ప్రార్థనలు కూడా వ్యర్థం కాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పరేంటి? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు నా ప్రయాస వ్యర్థం కాదని గట్టిగా చెప్పండి. ప్రభునందు నా ప్రయాస వ్యర్థం కాదు. గట్టిగా, ప్రభునందు నా ప్రయాస వ్యర్థం కాదు.
ఒక్కసారి ఏమనుకోద్దు, మీ కుడి చెయ్యి ఈ వైపు చాపి సంఘ పెద్దల కొరకు ప్రార్థన చేద్దాం. సంఘ పెద్దల కొరకు ఇంకెవరినైనా మర్చిపోతే దయచేసి ఏమనుకోద్దుంటే ఒకసారి రండి. ఈ సంఘ పెద్దల కొరకు మన మధ్యలో ఉన్న నర్సాపురం ప్రాంతం వచ్చిన దైవజనులు నాని గారు ప్రార్థన చేస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు కూడా మా ప్రత్యేక వందనాలు. సంఘ పెద్దల కోసం ప్రార్థిద్దాం. మహాగణుడైన దేవానికి వందనాలు తండ్రి. అల్పుడును బలహీనుడైన నన్ను ప్రభా ఈ ప్రాంగణాన్ని తీసుకొచ్చినందుకు వందనాలు. అయ్యా, నీ దాసుల ద్వారా నాయన ఈ 100 రోజుల ఉపవాస ప్రార్థన ప్రభా సంఘముకే కాదు ప్రభా, దేశానికి ఆశీర్వాదంగా ఉంచినందుకు వందనాలు. అయ్యా, ఎంతమంది అయితే నాయన సంఘ పెద్దలు ఉన్నారు, సంఘానికి నీ దైవజనులకి ఎంతమంది అయితే సహకారుగా ఉన్నారు ప్రభా, వారందరినీ పేరు పేరున మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబంలోనైనా నిండైన ఆశీర్వాదం అనుగ్రహించబడును గాక. అయ్యా, ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని సెలవిచ్చే ప్రభా, నీ అందు ప్రయాసపడు ప్రభా. ఈ సంఘ పెద్దలందరూ కూడా ప్రభా నీ నామంలో నిలబడినందుకు నీకు వందనాలు. వీరి కుటుంబాలు, వీరి సంతానమును మీరు ఆశీర్వదించండి. వీరి ద్వారా నేను ఇంకా సంఘమును పరిచర్యను ఇంకా విస్తరింప చేయడానికి నైనా తగిన జ్ఞానమును, తగిన అభిషేకమును దేవా, అయా నీకు సహకరించిన ప్రతి బిడ్డలకు నీ ఆత్మను అనుగ్రహించమని, సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
సరే, కళ్ళు మూసుకోండి. ఈలోగా చిన్న ప్రార్థన,
ఒకసారి వచ్చేయండి, గమ్మున వచ్చేయండి. ఇలా ప్రార్థన చేస్తారండి.
చిన్న ప్రార్థన.
త్వర త్వరగా రండి అమ్మ,
ఒక్కసారి లేచి నిలబడదాం అందరూ.
లేచి నిలబడదాం.
లేచి నిలబడదాం,
ఈలోగా రండి అమ్మ, త్వరగా రండి.
లేచి నిలబడదామా? లేచి నిలబడి కళ్ళు మూసుకుందాం. మీ కుడి హస్తాన్ని మీ శిరస్సు పైన ఉంచుకోనండి. ఈరోజు అభిషేక తైలం ఉంటుంది, ప్రేమ విందు ఉంది. చాలా త్వరగానే కంప్లీట్ చేసాం మేము. కళ్ళు మూసుకొని మీ కుడి హస్తాన్ని మీ శిరస్సు పైన ఉంచుకోనండి. ఈ 100 రోజుల ఉపవాస ప్రార్థన మీ ఎవరికి ప్రార్థన చేయకుండా మేము తిననే తినం. కళ్ళు మూసుకోండి, మనసారా ఒకటే అడగండి, ప్రభువా నన్ను దీవించు, శ్రమలో ధైర్యం నాకు దయచేయి, విశ్వాసంలో బలము నాకు దయచేయి, పరిశుద్ధాత్మ అనుభవం నాకు దయచేయి, నీ సన్నిధి నాకు దయచేయి. ఇక్కడి నుంచి వెళ్తూ ఉన్నాను, నా శిరస్సు పైన నీ మహిమ ఉండాలయ్యా. నా కుటుంబంలో సమాధానం ఏర్పడాలి, నా కుటుంబంలో నీ సన్నిధి నిలిచి ఉండాలి. మహోన్నతుడా, మా జీవితాల్లో కార్యం చేయండి, మా జీవితాల్లో నీ మహిమను ఉంచండి, మా జీవితాల్లో నీ కృపను ఉంచండి, నీ కృపా సన్నిధి ఉంచండి. ఏ ప్రార్థనలు వ్యర్థంగా పోనీయద్దు. నా కన్నీటిని నీ కవిలిలో దాచించిన వాడా, ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని సెలవిచ్చినవాడా, నా ప్రతి ప్రార్థన ఆలకించండి, నా కుటుంబాలను దీవించండి, వ్యాపారాలు దీవించండి, పాడి పంటలు దీవించండి, చేతి పనులు ఆశీర్వదించండి, నీ కృప దయచేయండి, ఆర్థిక ఇబ్బందులు కొట్టివేయండి, రుణ బాధలు కొట్టివేయండి, నీ సన్నిధి తోడుగుంచండి, వ్యాధులు బలహీనతల పైన జయం దయచేయండి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, నన్ను అభిషేకించండి. నెత్తి మీద చేయబెట్టుకో, నన్ను అభిషేకించండి ప్రభు. ఇది నా హస్తము కాదు, నీ హస్తము. నా హస్తం కాదు, నీ బాహువు. నా శిరస్సు పైన నీ బాహువును ఉంచుతూ ఉన్నాను. అభిషేకించండి.
పరిశుద్ధుడా పరమ తండ్రి, నీ హస్తమును తోడుగా ఉంచి సహాయం చేయమని నీ బలమైన హస్తాలకు బిడ్డలు అప్పగిస్తూ ప్రతీదీ తొలగింపచేసి నీ కనికర ప్రసన్న తోడుగుంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.